Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, I I T and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade ten. మన సైనిక శక్తి ముందు నిలవలేమని ముందే గ్రహించిన పాకిస్తాన్ ఉద్రిక్తత పరిస్థితులు తలెత్తిన నాటి నుంచి అణుబాంబు పేర్లతో బ్లాక్మెయిల్ చేసింది. భారత్ పై అణుబాంబులు వేస్తామంటూ బెదిరించారు. అయితే వారి అణుబాంబులే భారత్ దెబ్బకు ఆ దేశంలో పేలే ప్రమాదంలో పడ్డాయి. దీంతో పాకిస్తాన్ వణికిపోతోంది. రెండు రోజులుగా అంతర్జాతీయ మీడియాలో కిరాణా హిల్స్ పై తీవ్ర చర్చ జరుగుతోంది. దానికి ఆ కొండల్లో పాకిస్తాన్ అణ్వస్త్రాలు తయారు చేయటం, నిల్వ ఉంచటమే. కిరాణా హిల్స్ కు సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న సర్గోదా ఎయిర్ బేస్ పై భారత్ బాంబులు వేసింది. అయితే ఆ ఎఫెక్ట్ తో భారీగా రేడియేషన్ లీక్ అవుతోందని వార్తలైతే వస్తున్నాయి. దీంతో సమీప గ్రామాల ప్రజలు భయంతో ఇళ్లను వదిలి తరలి వెళ్లిపోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే దీనిపై పాక్ ఇంకా ప్రకటన అయితే చేయలేదు. ప్రస్తుతం ఈ అంశం అంతర్జాతీయ వేదికగా తీవ్ర చర్చకు దారితీస్తోంది. పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్ లోని సర్గోదా జిల్లాలో ఉన్న కిరాణా హిల్స్ సర్గోదా ఎయిర్ బేస్ కు కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో, పాకిస్తాన్ ముఖ్యమైన కుషాబ్ అణు కేంద్రానికి డెబ్బై కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. పాకిస్తాన్ రక్షణ రంగానికి అత్యంత కీలకమైనవి ఈ కిరాణా హిల్స్ లోనే పాకిస్తాన్ తన అణు స్థావరాన్ని నిర్వహిస్తోంది అనే ఊహాగానాలు చాలా కాలంగా వినిపిస్తున్నాయి. పాక్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్ కోసం పాకిస్తాన్ రక్షణ శాఖ పంతొమ్మిది వందల డెబ్బైలోనే కిరాణా హిల్స్ ను తమ ఆధీనంలోకి తీసుకుంది. ఏ కిరాణా హిల్స్ లోనే నాలుగు వేల తొంభై ఒక్క స్క్వాడ్రాన్ తో పాటు ఒక రాడార్ స్టేషన్లు కూడా ఏర్పాటు చేసింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో Pakistan Army Corps of Engineers ఈ ప్రాంతాన్ని టెస్ట్ సైట్ గా ఎంచుకుంది. అప్పటి నుంచి ఈ కిరాణా హిల్స్ లో అణు పరిశోధనలు, పరీక్షలు నిర్వహించినట్లుగా తెలుస్తోంది. ఇందుకోసం అనేక భూమిలో సొరంగాలు తవ్వారని, దాదాపు నలభై ఆరు చిన్నపాటి సొరంగాలున్నాయని కూడా సమాచారం. అంతేకాకుండా భారీ పేలుళ్లను కూడా తట్టుకునేలా పాకిస్తాన్ స్పెషల్ డెవలప్మెంట్ వర్క్స్ ప్రత్యేకమైన సొరంగాలను నిర్మించినట్లుగా సమాచారం. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ అణుస్థావరంపై ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దాడి చేసినట్లు సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అయ్యాయి. రేడియేషన్ లీక్ అవ్వడంతో పాకిస్తాన్ తీవ్ర ఆందోళనకు గురవుతున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. భారత్ దాడి చేసిన సర్గోదా ఎయిర్ బేస్ కు దగ్గరలోనే ఈ కిరాణా హిల్స్ ఉండడంతో ఆ వార్తలకు బలం చేకూరింది. సీజ్ ఫైర్ భారత్ ను బ్రతిమలాడటానికి కారణం ఈ దాడి అన్నట్టు తెలుస్తోంది. అయితే భారత్ మాత్రం కిరాణా హిల్స్ ను టచ్ చేయలేదంటోంది. మీడియా సమావేశంలో రిపోర్టర్లు అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చిన Air chief marshals A K Bharati వాటిపై ఒక క్లారిటీనిచ్చారు. పాకిస్తాన్ అణ్వాయుధాలను కిరాణా హిల్స్ వద్ద నిల్వ చేస్తోందని తమకు తెలియదని, అయితే తాము మాత్రం అక్కడ దాడులు చేయలేదని స్పష్టం చేశారు.